అలంకరించినటువంటి మాదిగల ముద్దుబిడ్డ అభినవ్ అంబేద్కర్ మందకృష్ణ మాదిగన్న గారికి, అదేవిధంగా అధ్యక్షత వహించినటువంటి సోమన్న గారికి, మిట్టపల్లి సురేంద్రన్నకు, భరతన్నకు, దర్వేలన్నకు, శరతన్నకు అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమంలో పిలువగానే అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి మాదిగ రక్త బంధువులందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి దండాలు తెలియజేసుకుంటూ, మాదిగయ్యల మీద నుండి పురుడు పోసుకున్నది, మానవ జాతులను ఎప్పుడు నిదురలేపుతున్నది, దాని పేరే డప్పురా, అది మోగె దరువులో నిప్పురా. పండగలు పెళ్లిలు వస్తే పరవశించిపోతది, అప్పగింతాలయ్యదాకా తోడుగుంటానంటది. దింపుడు గల్లము కాడ సడి సప్పుడు చెయ్యది, కంటి రెప్ప తోటి అది కానుకందుకుంటది, దాని పేరే డప్పురా, అది మోగ దరువుల నిప్పురా. ఆది మా కాలం నందు అడవులన్నో తగలబడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తిన్నవేళ కెవుమని ఆ కొండ గాలికి కొవ్వు పొరలు తాకినప్పుడు నాదమైనలు దిశల నవ్విన దాని పేరే డప్పురా, అది మోగ దరువుల నిప్పురా. మా కంచంలో తినే కొడుకు లాక్కున్నటువంటి మాల సోదరులారా, ఖబర్దార్, నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు రాసిన పాటలే మీకే అప్పచెప్తాం. ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా, ఇద్దరం విడిపోతే ఇండియా పాకిస్తానోలే ఇనప కంచె కడుతుందా, మీరు పాటలు వాడితే మేము ఒలుసు మోరు కొట్టలేదా, మీ పాటలన్నీ మా నోట పాడినొల్లమే కాదా, మరెందుకు కడుపుల నొప్పి ఎందుకు మరుగుతుండ్రు, పొమ్మంటే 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 పోరేంది పోరావో మాలొల్లు, పొమ్మంటే పోరేంది పోరావో మాలొల్లు, పొమ్మంటే పోరేంది పోరావో మాలొల్లా. ఇంకొక పాట వాళ్ళు రాసింది, అయ్యోని వా నువ్వు అవ్వోని వా మా మాదిగలకు తోడ పుట్టినవా, అయ్యోని వా నువ్వు అవ్వోని వా మా మాదిగొల్లకు తోడ పుట్టినవా, బోలో కంచం పొత్తుందా ఇయ్యం పొత్తుందా ఎక్కడన్నా నిరూపిస్తావా, సుప్రీం కోర్టు ఒప్పుకున్నాక నీకెక్కడిది కడుపుల నొప్పి? ఓనివా నువ్వు ఓనివా మా మాది గొల్లకు తోడు. మొన్న ఇంటర్వ్యూలోకి ఆయన మాట్లాడతాడు, తెలంగాణ రాష్ట్రం కోసం రక్తం చిందించాడట, తెలంగాణ కోసం మేము పాటలు పాడలేదట. కోటి రూపాయలు తీసుకోగానే కాలు గజ్జగట్టి ఆటాడి పాట పాడినా మా మాదిగ డప్పు కనపడలేదే నీకు. మా పాట మీరు పాట పాడితే కదా మా డప్పు కొట్టేది. ఆయన రాస్తాడు, ఏమని రాసిండు? ఆయన రాసుకున్న పాట ఆయనకే అప్పచెప్పుతా. మాలల్లా బతుకొద్దు మాదిగా బతుకొద్దు, ఊరుకు దూరంగా ఎట్టి బతుకులు వద్దు, మాదిగా బతుకొద్దు మాలల్లా బతుకొద్దు. ఆయన ఏమన్నాడు లాస్ట్కు? డప్పుపై దండోరా కొడితే ఓరన్న ఢిల్లీలా గుండెలదు రాలే మాయన్న. ఈ ఈ పాట రాసిన ఓ పెద్దన్న గుర్తుపెట్టుకో, ఈ పాట రాసిన ఓ జయరాజన్న గుర్తుపెట్టుకో, ఓ జయరాజన్న ఒక్కసారి గుర్తుపెట్టుకో, మా డప్పు లేకపోతే నీ పాట ఎక్కడ లేచిందే ఒక్కసారి చెప్పురే. మా కాళ్ళ గజ్జలు కట్టకపోతే నువ్వు ఎక్కడ దుంకులాడితే ఎక్కడ ఎగిరితే నీ కడుపు కుట్లు వలిగినే. అందుకనేనా కుట్లు వలిగితే ఇట్లా కొట్టుకుంటే కుట్లు వలిగినాయా, లేకపోతే ఎవరైనా కాల్తే కుట్లు వలిగినాయా? నీకు ఎందుకు రక్తం వచ్చిందో నాకు అర్థం కావట్లే. నువ్వు ఒక్కడివే రక్తం చిందించినవా? నా మాదిగ జాతిలో ఏసీ ఏబిసిడి వర్గీకరణ కోసం ఆభరణమైనటువంటి నా మాదిగ బిడ్డలు నీకు కనపడతలేరా? ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఏమడుగుతున్నాం మేము? మా బువ్వ మాకు కావాలంటున్నాం. అయినా కూడా మీరు ఓర్తలేరు కదా. ఇంతకు ముందు పాటలు పాడుతున్నప్పుడు మేము ప్రేమించి మీ పాటలు పాడినాం. ఇప్పటి నుంచి మీ మాలల్ల పాటలు మేము అసలే పాడం, పాడులే లేదు. ఎందుకే ఇంకా వాడు ఎవరో తెలిసిపోయిన తర్వాత వాని పాటలు ఎందుకు పాడాలి మనం? అందుకే మందకృష్ణ మాదిగన్న పోరు బాటరో, ముప్పై ఏళ్ళ పోరాట పాట వాడరో. డప్పు సంకనేసి నువ్వు కాలిగా జగట్టి, డప్పు సంకనేసి నువ్వు కాలిగా జగట్టి, ఏ కప్పు సంకనేసి నువ్వు కాలిగా జగట్టి, గంతేసి ఆడంగా గర్జించి పాడంగా, మందకృష్ణ ఉద్యమ బాట మాది గొల్ల పోరు పాట బాల్ కృష్ణమాదిగన్న పోరు బాటరో. లక్ష డప్పులొక్కటయ్యి మోగుతున్నాయో, వెయ్యి గొంతులొక్కటయ్యి పాడుతున్నాయో. అరే ధనధన డప్పుల మోత మోగుతున్నదో, సుర్రసిటిక సిందేసి ఆడుతున్నదో.
ధన ధన డప్పుల మోత మోగుతున్నదో, సుర్రసితిక సిందేసి ఆడుతున్నదో. అరే నిప్పుల కొలిమి డప్పు రాజుకున్నదో, అంతిమంగా పోరాటం నాదే అన్నదో. ఒక్క మా కులం కోసలే చేయలే మా మందకృష్ణ మాదిగన్న, అన్ని కులాల కోసం ఏమని చేసిండు? కులమతాతకతీతంగా కూడబట్టి నడిచినాడు. పసిపిల్లల గుండెల్లో ప్రాణవాయు అయినాడు. పసిగుండెల అరే పసిపిల్లల గుండెల్లో ప్రాణవాయు అయినాడు. చిల్లులు పడ్డ గుండెలు చిరునవ్వులు నింపినాడు. ఆరోగ్యశ్రీతోటి ఆయుస్సు పోసినాడు. వికలాంగుల పోరు చేసి విశ్వంలో నిలిచినోడు. ఆ వికలాంగుల పోరు చేసి విశ్వములో నిలిపినోడు. సైకిల్ యాత్ర చేసి సైరను మోగించినాడు. మందకృష్ణ మాదిగన్న పోరు బాటరు, ముప్పై ఏళ్ళ పోరాట పాటలు వాడు. ఒక్కడే అడిగేసిండు లక్ష గొంతులయ్యిండు. జాతిని ఏకము చేసి జనచంద్రం అయ్యిండు. ప్రపంచంలో మాదిగొల్ల ఖ్యాతిని నిలబెట్టిండు. మందకృష్ణ మాదిగన్న పోరు బాటరు, ముప్పై ఏళ్ళ పోరాట పాటలు వాడు. నిప్పుల కొలిమిల డప్పు రాజుకున్నదో, రాజులేని పోరాటం చేస్తానన్నదో. ఇదే విధంగా ఒకటే లాస్ట్ ముచ్చట, కొంతమంది మిత్రులు మన మాదిగ కళాకారులనే రానియకుండా చేస్తున్నారట. నాకు మనకు అంతేనా? అంతేనా కాదా? కరెక్టేనా? ఎస్, మన మాదిగోడే రాకుండా చేస్తుండట. దండం పెట్టి చెప్తా ఉన్నా, ఒక్కటే చెప్తున్నా, నీకు ఒక్కటే చెప్తున్నా సూటిగా, ఆటను బందు పెడితే ఆటం బాంబులైతమురా, పాటను మూగ చేస్తే తూటాలై పేలుతామురా.
ఆటను బందు పెడితే ఆటం బాంబులైతమురా, పాటను మౌగ చేస్తే తూటాలై పేలుతమురా. కాలు ఇరిసిన గాని కాలిగజ్జ ఆగనంది, చేతులు ఇరిసిన గాని సిర్ర చిటికే ఆగనంది. మా గొంతులు కోసిన గాని, మా గొంతులు కోసిన గాని మందకృష్ణ మాదిగన్న పాట పాడి తీరుతమురా. బిడ్డ ఇక చూసుకో, లక్ష లక్ష డప్పులు వెయ్యి గొంతులు అవ్వతోడు ప్రపంచంలో కాదు, ఎక్కడ చూడలేని విధంగా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా మనదే. అరే ఎర్ర ఎర్ర దండోరా, ఎర్రమ్మ ఎర్ర దండోరా, ఎర్ర ఎర్ర దండోరా, మాది గోళ్ళ దండోరా. లక్ష డప్పుల, అరే లక్ష డప్పుల, అరే వెయ్యి గొంతుల, అరే లక్ష డప్పుల, అరే వెయ్యి గొంతుల, ఎర్ర ఎర్ర దండోరా, లక్ష డప్పుల దండోరా. అనుకూలంగా వస్తే పెళ్లి డప్పు కొడతామురా, కాకుంటే మేము మీ పాడగట్టుకొని సావు డప్పు కొట్టేదాకా హైదరాబాదు వదిలిపెట్టి పోయేది లేదు బిడ్డ. Thank you.
అమ్మా.